యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. SatyaVakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా, అననీయ అనబడినటువంటి వ్యక్తి ఎవరు, ఎవరు ఈ అననీయ అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. అపోస్తుల కార్యం 9వ అధ్యాయం 10-18లో అననీయ అని పేరు గల వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు. 5వ అధ్యాయంలో అననీయ ఉన్నాడు, 9వ అధ్యాయంలో అననీయ ఉన్నారు. అయితే ఈ అననీయ ఎవరు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అపోస్తుల కార్యం 9వ అధ్యాయంలో 10 నుంచి 18 వచనాల వరకు, దమస్కులో అననీయ అను ఒక శిష్యుడు నేను ప్రభు దర్శనమందు అననీయ అని అతన్ని పిలువగా, అతడు ప్రభువా ఇదిగో నేనున్నానెను. అందుకు ప్రభు, నువ్వు లేచి తిన్నని అనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. అతడు అననీయ అను ఒక మనుష్యుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచుట చూసి ఉన్నాడని చెప్పాను. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గూర్చి అనేకుల వలన వింటిని. ఇక్కడ నీ నామమును బట్టి ప్రార్థన చేయువారందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారము పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను. 15వ వచనంలో, అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇజ్రాయేల్ ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకుని సాధనమై ఉన్నాడు. ఈయన చెప్పాడు అననీయ, ప్రభువా, ఇతను నీ నామమును బట్టి ప్రార్థన చేయవారందరినీ హింస పెట్టేటువంటి వ్యక్తి. అయితే ప్రభు చెప్పాడు, నీవు వెళ్ళి విచారణ చేసి కనుగొనమన్నప్పుడు, ఈయన వెళ్ళి విచారణ చేసి కనుగొన్నప్పుడు అక్కడ ఈయన గురించి తెలిసినటువంటి సాక్ష్యం ఏంటంటే, ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరినీ ఆయన హింస పెట్టేవాడు. ఎవరు? పౌలు గారు. ఈ విషయమును మళ్ళా అననీయ ప్రభువుకు చెప్పాడు. అయితే నీవు వెళ్ళుము, వెళ్ళుము, అతను నేను ఏర్పరచుకున్న ఒక సాధనము, నేను అతన్ని రాజుల ఎదుటను అధికారుల ఎదుటను నిలబెడతాను. అంతేకాదు, ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవించవలెనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పాను. ప్రభువే చెప్పాడు, నేను ఏర్పరచుకున్న సాధనం అన్నాడు. ఒక పనిముట్టిది. పౌలు గారు ఒక పనిముట్టండి. అందుకే ఈయన చనిపోయే వరకు ప్రభు అన్నాడు కదా, ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవించవలెనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పాను.
ఇతను సంఘాన్ని ఎంతగా అయితే హింస పెట్టాడో, ఎంతగా అయితే బంధించి చిత్రహింసలు పెట్టి ఆ కొట్టి కొట్టి చంపాడో, ప్రభువు ఏర్పరుచుకున్న సాధనమైన తర్వాత అంతా నాలుగంతల శ్రమలు పౌలు గారు అనుభవించాడు. ఒకసారి ఆయన రాళ్లతో కొట్టి చంపారు, పలుమార్లు కొట్టారట, 5 మార్లు, ఒక్కటి తక్కువ 39 కొరడా దెబ్బలు. ఎన్నో మార్లు జైల్లో ఉన్నాడంట, రాత్రింబగులు ఉపవాసముతో. ఈ శ్రమలు ఎవరు చూపించారంటే పౌలు తెచ్చుకోలేదు, ప్రభువు చూపించాడు ఆయన నామము నిమిత్తం. అదే అననీయతో అంటున్నాడు, నేను ఏర్పరచుకున్న సాధనము, నీ వెళ్ళుము, అతని కొరకు ప్రార్థన చేయము, అతనికి ఎన్ని శ్రమలు కావాలనో నేను చూపెదను. ఇక్కడ దేవుడు పగ తీర్చుకోలేదు, ప్రేమను చూపించాడు. పౌలు సౌలుగా ఉన్నప్పుడు మనుషులందరినీ చంపుతున్నాడు కదా, ఇప్పుడు పౌలుకి సౌలు పౌలుగా అయిన తర్వాత ఇవన్నీ కష్టాలేంటి? దేవుడు పగ తీర్చుకుంటున్నాడా? కాదు, దేవుడి యొక్క ప్రేమను ఆయన మీద తెలియచేస్తున్నాడు. దేవుని యొక్క ప్రేమను ఈయన శ్రమ ద్వారా తెలియచేస్తున్నాడు. ఈయనను కొడుతున్నా, హింస పెడుతున్నా ఈయన ప్రకటించే సువార్త దేవుని యొక్క ప్రేమ ఉన్నది. ఈయన ఎన్నిసార్లు హింసలు పొందాడంటే బైబిల్ గ్రంథంలో ఆదికాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎక్కువ సార్లు జైలుకి వెళ్ళినటువంటి వ్యక్తి ఒక వ్యక్తి పౌలు. ఎక్కువ సార్లు కొట్టబడిన వ్యక్తి పౌలు. ఎక్కువ సార్లు హింసింపబడినటువంటి వ్యక్తి పౌలు. పాత నిబంధన నుంచి క్రొత్త నిబంధన వరకు 66 పుస్తకాల్లో ఎక్కువ కష్టపడినటువంటి వ్యక్తి, ఎక్కువ పత్రికలు రాసినటువంటి వ్యక్తి ఎవరంటే అపోస్తలుడైన పౌలు గారు. 17వ వచనంలో అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గంలో నీకు కనపడిన ప్రభు అయిన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పెను. అప్పుడే అతని కన్నుల నుండి పొరలు వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తీసం పొందిన తర్వాత ఆహారము పుచ్చుకొని బలపడెను. చూశారండి, ఈయన బాప్తీసం కూడా తీసుకున్నాడు. నో, నేను యేసు ప్రభు వారిని చూశాను కదా, నాకు బాప్తిస్మము వద్దు అని ఆయన చెప్పలేదు. ఎందుకని? బాప్తీసం అనబడినది ఆజ్ఞ ఉన్నది. నమ్మి బాప్తీసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అయితే పౌలు గారు ఈ అననీయ ఎవరని చెబుతున్నాడు. మళ్ళా అపోస్తుల కార్యం 22వ అధ్యాయం 6వ వచనంలో, నేను ప్రయాణము చేసు దమస్కునకు సమీపించినప్పుడు మధ్యాహ్న కాలమందు ఆకాశం నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించెను. నేను నేల మీద పడి, సౌలా సౌలా, నీవెందుకు నన్ను హింసించున్నావని నాతో ఒక స్వరము పలుకుట వింటిని. అందుకు నేను, ప్రభువా, నీవెవడివని అడిగినప్పుడు ఆయన, నేను నీవు హింసించున్న నజరేయుడునగు యేసు అని నాతో చెప్పాను. అక్కడ యేసు అని చెప్పాడు. ఏది? అపోస్తుల కార్యం 9వ అధ్యాయంలో. ఇక్కడ నజరేయుడగు యేసు అని నాతో చెప్పెను అని వ్రాయబడింది. నాతో కూడనున్న వారు ఆ వెలుగు చూచిరి గాని నాతో మాట్లాడిన వాని స్వరము వారు వినలేదు. సౌలుతో ఉన్నటువంటి వ్యక్తులు కూడా వెలుగును చూశారు, కానీ స్వరం మాత్రము ఈయనకొక్కడికే వినపడింది. అప్పుడు నేను, ప్రభువా, నేనేమి చేయవలని అడుగా, ప్రభువు, నీవు లేచి దమస్కులోనికి వెళ్ళుము, అక్కడ నీవు చేయుటకు నియమింపబడిన వాటి నీకు చెప్పబడిన నాతో అనెను. ఆ వెలుగు యొక్క ప్రభావమును నేను చూడలేకపోయినందున నాతో కూడా ఉన్నవారు నన్ను నడిపింపగా దమస్కులోనికి వచ్చి తిని. అంతటా ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడు. ఈయన ఎవరు? ఈ అననీయ ఎవరు అంటే, అంతటా ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడను అక్కడ కాపురమున్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడు వాడైన అననీయను ఒకడు నా యొద్దకు వచ్చి నిలిచి తిని. చూసారా, పౌలు అంటున్నాడు, అననీయను ఒకడు నా యొద్దకు వచ్చి నిలిచి, సౌలా సహోదర, దృష్టి పొందమని నాతో చెప్పగా ఆ గడియలోనే నేను దృష్టి పొంది అతను చూచి తిని. అప్పుడు అతడు, మన పితరుల దేవుడు తన చిత్తము తెలుసుకొనుటకు ఆ నీతిమంతుని చూచుటకును ఆయన నోటి మాట వినుటకును నిన్ను నియమించి ఉన్నాడు. నీవు కన్న వాటిని గూర్చి విన్న వాటిని గూర్చి సకల మనుషుల ఎదుట ఆయనకు సాక్షివై ఉందువు అని పౌలు గారు ఈ అననీయ గురించి చెబుతున్నాడు. ఈ అననీయ ఎవరంటే ఒక యూదుడండి, ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడు ఇతను. కానీ ప్రభువును ఎరిగినటువంటి వ్యక్తి, ప్రభువు యొక్క శిష్యుడు అని అపోస్తుల కార్యము 9వ అధ్యాయంలో అననీయ ఒక శిష్యుడు ఉండెను. ఇక్కడ ఆయన ఎవరు అనేది పౌలు గారు చెబుతాడు. ఆయన ధర్మశాస్త్రము ప్రకారం ఒక భక్తిపరుడైనటువంటి యూదుడు, మంచి పేరు పొందినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి గురించి పౌలు గారు చెప్పి తన సాక్ష్యాన్ని చెప్పినప్పుడు కూడా ప్రజలు నమ్మలేదు, సాక్ష్యాన్ని అంగీకరించలేదు. సహోదరులారా, పౌలు గారికి ప్రభువు చెప్పాడు అననీయతో, నేను ఈయనకు శ్రమలు చూపిస్తా అన్నాడు. ఎంతమందినైతే హింస పెట్టాడో పరిచర్య ప్రారంభము మొదలుకొని మరణించే వరకు శ్రమ పడినటువంటి వ్యక్తి అపోస్తలుడైన పౌలు. సో నేను ఈ లేఖనంలో తెలియచేసేది ఏమనగా, అననీయ ఎవరంటే ఈయన యొక్క యూదుడై ఉండి కూడా సత్యమును అంగీకరించి క్రీస్తు ప్రభువారి యొక్క శిష్యుడై ఉన్నాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి.